వీళ్ళ దుశ్చర్యలకి మనుషులు అయితే పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, గొడవ చేస్తారు, టీవీలకు వెళ్తారు, అన్ని రకాలుగా ప్రచారం అయిపోతుంది. వెంటనే వాళ్ళని పోలీసులు పట్టుకొని అరెస్ట్ చేస్తారు. ఎక్కడ దాక్కున్నా వెతికి తీసుకొచ్చి మక్కలు విరగ్గొట్టి స్టేషన్లో లోపల పడేసి తగిన శిక్షలు వేస్తారు. ఈ సంగతి తెలుసు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, నోరు లేని జీవాల్ని కూడా హింసిస్తున్నారు లైంగికంగా. మరి ముఖ్యంగా వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో రీసెంట్గా ఒక రైతు తన పొలంలో ఒక గేదెను కట్టేసి అక్కడ దానికి ఒక పాక ఉంటుంది, ఆ పాకలో దాన్ని పెట్టి రాత్రి అయ్యాక అతను ఇంటికి వెళ్తాడు కదా, ఉదయం వచ్చి చూసేసరికి గేదె కదలటం లేట. ఎందుకు కదలట్లేదా అని చూస్తే అది నడవలేకపోతుంది, పడిపోతుంది. వెంటనే పశువుల డాక్టర్ని పిలిచి చూపిస్తే దాని ఒళ్ళంతా గాయాలు ఉన్నాయట, భయంకరమైన గాయాలు, కదలలేని స్థితిలో ఉంటే డాక్టర్ పరీక్షించి దాని మీద మనుషులు రేప్ అటెంప్ట్ చేశారు అని నిర్ధారించారు. ఇంతకంటే వాళ్ళని మా పశువులతో పోల్చొచ్చా అసలు? అలాంటి నీచుల్ని పోల్చకూడదు. పశువులకి అవమానము, పశుపక్షాదుల్ని అవమానించినట్టు అవుతుంది. వాళ్ళని రాక్షసులు, పిశాచులు ఇవన్నీ కూడా చిన్న మాటలండి. వాళ్ళు సైకోసాడిజం తోటి, పెడోఫిల్ అనేటువంటి మానసిక రుగ్మతతోటి, అది ఎటువంటి మానసిక రుగ్మత అంటే వయసుకి బంధాలకి సంబంధం లేకుండా అదేమిటో తెలుసుకుందాం, ఇదేమిటో చేసి చూద్దాం అనేటువంటి ఒక ఉత్సుకత, యాంగ్జైటీ, అదేంటో తెలియాలి, సెక్స్ అంటే ఏంటో తెలుసుకోవాలి, ఒకసారి చేసి చూడాలి, ఇలాంటి దృక్పథం ఉన్నటువంటి యంగ్స్టర్స్, మళ్ళీ ఏజ్డ్ వాళ్ళు కూడా కాదు, ఈ ఘాతుకానికి పాల్పడిన వాళ్ళు యంగ్స్టర్స్, బిలో ట్వంటీ ఇయర్స్ అనుకుందాం. వాళ్ళకి అంత దుర్మార్గమైన ఆలోచనలు ఎలా వస్తున్నాయి? తల్లిదండ్రుల పెంపకం లోపమా? సమాజంలో ఏమైనా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారా? కమాన్ ప్రొసీడ్ అని ఎవడైనా ఎంకరేజ్ చేసి వెళ్ళు రేప్ చెయ్యి అని చెప్తున్నారా? లేదు. వాళ్ళ ప్రతి వాళ్ళ చేతుల్లో ఈరోజు పెరిగిపోయిన సాంకేతిక విజ్ఞానాన్ని దుర్వినియోగం చేసే దురలవాటుకి లోనయ్యారు. ఫోన్లు, ఆండ్రాయిడ్ ఫోన్లు, అలాగే సెన్సార్ లేనటువంటి కొన్ని లఘు చిత్రాలు, బొమ్మలు, ఫోటోలు, ఇవన్నీ కూడా వాళ్ళని ప్రేరేపిస్తున్నాయి.